Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18 నుండి 25వ వచనం వరకు మీ ముందుంచాలని ఆశిస్తూ ఉన్నాను. అక్కడ అబ్రహాము గురించి మనకు కనబడుతూ ఉంది. శూన్యం నుంచి సమస్త విశ్వాన్ని సృష్టించిన దేవుడు తానిచ్చిన మాటను తప్పక నిలబెట్టుకుంటాడని అబ్రహాము విశ్వసించాడు. అబ్రహాము తనను విశ్వసించాడు కనుక దేవుడు అతన్ని నీతిమంతుడిగా ప్రకటించాడు. మనము కూడా అబ్రహాము వలె నీతిమంతుడిగా పరిగణించబడాలి అంటే అబ్రహాము వలె దేవుణ్ణి విశ్వసించాలి. అబ్రహాము పిలుపు గురించి మనము మాట్లాడుకోవాలి. ఏదెను తోటను తడుపుటకు దేవుడు యూఫ్రటీసు నదిని ఏర్పాటు చేశాడు. మనకి ఆది కాండములో ఉంటుంది. యూఫ్రటీసు నది ముఖ ద్వారాన ఏరేడు అనే పట్టణం ఉండేది. ఏరేడు అనే పట్టణాన్ని ఏదేను అని అప్పటి కాలపు ప్రజలు పిలుస్తూ ఉండేవారు. తోటను తడుపుటకు ఏదేను నుండి ఒక నది ప్రవహించెను, అది 4 పాయలుగా చీలెను అని మనకి ఆ భాగంలో ఆది కాండము 2వ అధ్యాయము 10 నుండి 14 వచనం వరకు ఆ 4 భాగాల గురించి అక్కడ వ్రాయబడి ఉంటుంది. ఏరేడు అనే పట్టణానికి 12 మైళ్ళ దూరంలో కల్దీలు అని ఊరు ఉండేది. ఆ పట్టణాన్ని ఊరు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. కనుక ఆ పట్టణానికి ఊరు అని పేరు వచ్చింది. ఇది మనకి బైబిల్ గ్రంథములో అబ్రహాము ఆయన ప్రభు మాట వినే సమయానికి ఆ ఊళ్ళో ఉన్నాడు. మెసొపొటేమియా ఆ ప్రాంతంలో ఊరు అనే పట్టణము అని చదువుకుంటాం కదా. ఆ రోజుల్లో ఆ విధంగా ఏరేడు అనే పట్టణానికి 12 మైళ్ళ దూరంలో ఉంది అది కల్దీలు ఊరు. ఆ రాజుగారు 2 గుడులు కట్టించుకున్నాడు ఊరు అనే రాజు. ఒకటి చంద్రదేవుని బొమ్మతో కూడిన గుడి, చంద్రదేవత బొమ్మతో కూడిన గుడి. ప్రియ దేవుని బిడ్డలారా, చంద్రదేవుని బొమ్మ పేరు నన్నూరు, చంద్రదేవత బొమ్మ పేరు నింగాల్. చంద్రదేవుని బొమ్మ పేరేమో నన్నూరు, రెండోది దేవత పేరేమో నింగాల్. ఈ గుడిలో పనిచేసేది ఒక పూజారి, ఆయనే అబ్రహాము తండ్రి అయిన తేరాహు. అతని కుమారుడు అబ్రహాము. తేరాహు అంటే అబ్రహాము వాళ్ళ నాన్న నన్నూరు విగ్రహాలను చేసి వాటిని అమ్మేవాడు అని చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది. తేరాహుకు 3 కుమారులు, అబ్రహాము, నాహోరు, హారాను. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే అబ్రహాముని దేవుడు నేను చూపించే దేశానికి వెళ్ళాలి అని మాట్లాడారు. అప్పుడు అబ్రహాము తన సహోదరుని కుమారుడైన లోతు బయలుదేరారు. ఈ మాటలు మనం గమనిస్తే మరి ఈ సమయంలో అబ్రహామును దేవుడు దర్శించి, నీ దేశమును నీ చుట్టుప్రక్కలను నీ పుట్టింటిని వదిలి నేను చూపించే దేశానికి వెళ్ళాలి అన్నారు. దేవుడు చెప్పిన రీతిగా అబ్రహాము బయలుదేరాడు. అయితే లోతు అతని వెంట వెళ్ళాడు. హారానును వదిలినప్పుడు అబ్రహాము వయసు 75 సంవత్సరాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం నమ్మి ఆరాధిస్తున్న దేవుడు పక్షపాతం లేని దేవుడు అని మనం గమనించాలి. అట్టి విధంగా మరి నిజంగా అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము విశ్వసించి నిరీక్షించాడు కనుక ఎన్నో జాతులకు తండ్రి అయ్యాడు ఆయన. నీ సంతానము ఆకాశ నక్షత్రాల వలె ఉండును అని చెప్పాడు. ఒక వ్యక్తి విశ్వాసము అనే పాఠశాలకు వెళ్ళాడు. ఓ మాటలో మీకు అర్థం అవడానికి, ఆ పాఠశాలలో చాలా మంది టీచర్స్ ఉన్నారు. హేబేలు అని ఒక ఉపాధ్యాయుడు, హానోకు అని ఒక ఉపాధ్యాయుడు, నోవాహు మరొక ఉపాధ్యాయుడు, చాలా మంది ఉపాధ్యాయులు ఉన్నారు. మరి వారందరినీ నడిపించడానికి ప్రధాన ఉపాధ్యాయుడు హెడ్ మాస్టర్ గదికి వెళితే అక్కడ అబ్రహాం ఉన్నాడు. ప్రధాన ఉపాధ్యాయుడిని వేరే టీచర్స్ ఎన్నిక చేస్తారా? హెడ్ మాస్టర్ని వేరే టీచర్స్ ఎన్నిక చేస్తారా? అధికారులు ఎన్నిక చేస్తారా అని అడిగితే అధికారులే ఎన్నిక చేస్తారు హెడ్ మాస్టర్ని. ఒకవేళ టీచర్స్ను ఎంపిక చేసుకోమంటే ఏ స్కూల్కి కూడా హెడ్ మాస్టర్ ఉండరు. ఎందుకంటే అందరూ నేనంటే నేను, నేనంటే నేను అని కొట్టుకుంటారు గనక. అలాగే దేవుడు అబ్రహాము గురించి విశ్వాసులకు తండ్రి అని చెప్పాడు. అబ్రహాము గురించి బైబిల్లో ఆదికాండం 11వ అధ్యాయం నుండి చివరి వచనము నుండి 25వ అధ్యాయం వరకు ఉంటుంది. అబ్రహాం ఒకేసారి హెడ్ మాస్టర్ కాలేదు. విశ్వాసములో ఎదుగుతూ ఎదుగుతూ విశ్వాసమనే పాఠశాలకు హెడ్ మాస్టర్ అయ్యాడు. విశ్వాసం అనేది ఎదగాలి. ఎదిగే విశ్వాసము అబ్రహాము జీవితం నుండే మనం నేర్చుకోవాలి. విశ్వాసం ద్వారా అబ్రహాము దేవునిచే నీతిమంతుడిగా అంగీకరించబడ్డాడు.
4:22లో ఉంది రోమీయులకు రాసిన పత్రిక. విశ్వాసం అనేది నీళ్లు లాంటిది. ఒక విత్తనం భూమిలో వేసి అది మొలకెత్తాలి అంటే ఏం చేయాలి? నీరు పోయాలి. ఆ విత్తనం మొలకెత్తిన తరువాత ఎదగాలంటే ఏం చేయాలి? నీరు పోయాలి. నీరు పోయడం ఆపు చేస్తే ఆ మొక్క ఎండిపోతుంది. కనుక నీళ్లు పోస్తూనే ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే విశ్వాసం అనేది మనకు చాలా అవసరం. ఎదుగుతూ ఉండాలి, విశ్వాసం ఎదుగుతూ ఉండాలి. కొన్ని సందర్భాలలో విశ్వాసం అంటే ఏంటి? నిరీక్షించబడిన వాటి యొక్క నిజ స్వరూపం. నిరీక్షించబడి అంటే ఎదురు చూస్తున్న వాటి యొక్క నిజ స్వరూపం. అదృశ్యమైన ఉన్నవి అని నమ్ముటయే విశ్వాసం. అదృశ్యం అంటే కంటికి కనబడవు, వాటిని ఉన్నవి అని అనుకోవటమే విశ్వాసం అనేది. ఉదాహరణకి ఆటో ఎక్కి ప్రయాణిస్తున్నాం అంటే ఆటో డ్రైవర్ మీద మనకు విశ్వాసం ఉన్నట్లే. ఎప్పుడైనా మీరు ఆటో ఎక్కిన తర్వాత ఆటో డ్రైవర్ని అడిగారా, నువ్వు ఎంతకాలం నుండి ఆటో నడుపుతున్నావు, నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, గత 2 సంవత్సరాల్లో నీ చేతిలో ఏమైనా యాక్సిడెంట్ ఏమైనా అయ్యాయా అని అడిగి అప్పుడు ఆటో ఎక్కారా మీరు ఎప్పుడన్నా? లేదుగా. ఆటో వచ్చింది, ఎక్కేశారు. హోటల్కి వెళ్ళి కొన్నిసార్లు ఇడ్లీనో లేదా బిర్యానీనో తింటాము. హోటల్ మీద విశ్వాసం లేకపోతే ఏదో ఒకసారి వంటవాడిని చూపించండి, వంటవాడు మంచిగా ఉన్నాడా లేడా, ఆ విధంగా ఎప్పుడైనా అడిగారా? అడగలేదే. ఆర్డర్ ఇచ్చారు, తినేస్తారు. అదే విశ్వాసం. ట్రైన్ ఎక్కారు, పట్టాలు తప్పకుండా నడుస్తుందనేదేక విశ్వాసం. భార్య ఆహారంలో ఏ విష పదార్థాలు కలపదనేదేక విశ్వాసం. ఇంటిలో పండుకుంటే ఏ భూకంపం రాదు అనేదేక విశ్వాసం. కనుక విశ్వాసం లేకుండా ఏ మనిషి సంతోషంగా జీవించలేడు. అతని ఆత్మీయ జీవితమే కాదు, భౌతికమైన జీవితం కూడా ఎంతో దుర్భరంగా ఉంటుంది. కనుక విశ్వాసం కావాలి. అందులో PhD చేశాడు అబ్రహాం అనిపిస్తుంది. దేవుడి ఎడల అతనుకున్న విశ్వాసం. విశ్వాసం లేకపోతే మనం దేవుణ్ణి కూడా సంతోషపెట్టలేం. చాలా మంది బైబిల్ చదివితే, చర్చికి వెళితే, కానుకలు వేస్తే, ప్రార్థన చేస్తే దేవుణ్ణి సంతోషపరచవచ్చు అని అనుకుంటారు. మన ఇంటికి 2 రకాల అతిథులు వస్తారు. మనకిష్టమైన వాళ్ళు, మనకిష్టం లేని వాళ్ళు. ఇద్దరినీ కూర్చోమని చెప్తాం, ఇద్దరికీ భోజనం పెడతాం. వారంటే ఇష్టం లేకపోయినా బయటికి చూపించం. కానీ దేవుడు మనం ఏ విధంగా బైబిల్ చదువుతున్నాం, ఇష్టముండి చదువుతున్నామా, కష్టంగా చదువుతున్నామా, ఇష్టముండి చర్చికి వస్తున్నామా, కష్టంగా వస్తున్నామా, ఇష్టముండి ప్రార్థిస్తున్నామా, కష్టంగా ప్రార్థిస్తున్నామా అని మన మనసు చూసి గ్రహించగలడు ఆయన.
అబ్రహాం జీవితం నుండి మనం ఏమి నేర్చుకోవాలి? ఫస్ట్ వినుట. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. మీరు ప్రతిరోజు దేవుని మాట వింటున్నారా? ఎలా వినాలి? పాస్టర్ గారు, మా ఊళ్ళో ప్రతిరోజు చర్చికి వెళ్తాను, రోజు ప్రసంగం వింటున్నాను, టీవీలో వింటున్నాను. ఆ వినడం కాదు, ఆ వినడం వేరు. ఆ వినడం ఎలా ఉంటుందంటే సహజంగా వినడమే. బ్యాంకులో ఒక వ్యక్తి క్యాషియర్గా పనిచేస్తున్నాడు. బ్యాంకుకి వెళ్తే డబ్బులు లెక్క పెడుతున్నాడు, ఎన్నో కట్టలు కట్టలు లెక్క పెడుతున్నాడు. టీ తాగుతున్నాడు, ఓ చేత్తో డబ్బులు లెక్క పెడుతున్నాడు, లెక్క పెట్టిన డబ్బులు ప్రక్కన ఇసిరేస్తున్నాడు. ఎంతండి అయ్యి? 3 కోట్లు అన్నాడు. అంత డబ్బు లెక్క పెడుతుంటే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది? లేదా మనకు చూస్తే ఎలా అనిపిస్తుంది? ఒక కూలీవాడు ఇటుకురాళ్ళు విసిరేస్తాడే, అలా విసిరేస్తారు వాళ్ళు బ్యాంక్ క్యాషియర్లు. కనుక ఎందుకు అలా అనిపిస్తుందంటే, ఈ డబ్బు నాది కాదు, బ్యాంకు డబ్బు కదా. అదే వాళ్ళ జీతం అలాగే ఇసిరేస్తారా? ఇసిరేరు. 50,000. సార్ మీ జీతం ఎంత? 50,000. ఆ డబ్బు కూడా ఈ విధంగా లెక్క పెడతారా? లేదు లేదు. 15 సార్లు జాగ్రత్తగా లెక్క పెడతాను, బీరువాలో పెట్టి జాగ్రత్తగా లాక్ చేస్తాను. అదే బ్యాంకులో 3-4 కోట్లు ఇలా ఇసిరేశారు, కట్టలు ధన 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 ఇసిరేశారు. అదే ఆయనకి నెలకి కష్టపడినందుకు 50,000 60,000 జీతం వస్తుంది. ఇంట్లో జాగ్రత్తగా తీసుకొచ్చి జాగ్రత్తగా ఆ బీరువాలో పెట్టి జాగ్రత్తగా 100 కాగితము 50 కాగితం వాడతారు. మళ్ళా తెల్లారి బ్యాంకుకి వెళ్ళగానే కట్ట కట్ట చూస్తారు, ఇసిరేస్తారు. అంటే అది మనీ ఇది మనీయే కదా, అది డబ్బు ఇది డబ్బే కదా. అలాగే టీవీలో ప్రసంగాలు వింటాం, లేదా చర్చిల్లో ప్రసంగాలు వింటాం, బ్యాంకులో డబ్బు చూసినట్టుగా మనకు అనిపించవచ్చు. కానీ దేవుడు నీతో మాట్లాడే మాట ఉంటుంది చూసారా? స్పష్టంగా ప్రభు నీతో మాట్లాడతారే, అది నీకొచ్చే జీతం లాంటిది. ఎంతో విలువగా చూస్తావు. సహజంగా టీవీలో వస్తుంది కనుక వింటున్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని రోజులు ప్రసంగాన్ని విన్నావు, బైబిల్ చదివావు, కానీ నీ సొంతం చేసుకోవాలా. అందుకే విశ్వాసం రావడం లేదు. గంట ప్రసంగం అయిన తర్వాత మనకు పనికొచ్చేది, మనం సొంతం చేసుకోవాల్సింది ఒక్క నిమిషం మాత్రమే. ఉన్నదాన్ని సొంతం చేసుకోవాలి. విధేయత, వినడం నేర్చుకోవటం తర్వాత రెండోది విధేయత నేర్చుకోవాలి. ఫస్ట్ వినడం, రెండోది విధేయత. వినడం అనే మాటకు విధేయత చూపించడా అని కూడా అర్థం.
మైక్ తీసుకొని రా అని చెప్పాము, విన్నాడు, కానీ మైక్ తీసుకొని రాలేదు. విన్నాడు, విని ఏం ప్రయోజనం? విధేయత చూపించలేకపోతే విన్నదానికి అర్థమే లేదు కదా. ఓసారి అలెగ్జాండర్ని ఒక జర్నలిస్ట్ అడిగాడు, the great Alexander అంటాం కదా, ఆయన అడిగాడు, మీరు ఇంత చిన్న వయసులో ఇన్ని విజయాలు సాధించడానికి కారణం ఏమిటి అని అడిగాడు. అలెగ్జాండర్ ఒక సైనికుడిని పిలిచి ప్రక్కనే ఉన్న సముద్రంలో దూకమన్నాడు. వాడు వెంటనే దూకేశాడు. జర్నలిస్ట్ అడిగాడు, సార్ అదేమిటి వాడు చనిపోతాడుగా అన్నాడు. అలెగ్జాండర్, వాడు చనిపోతాడన్న విషయం నాకు తెలుసు, కానీ మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇదే అన్నాడు. నా దగ్గర ఉన్న సైనికులందరూ ఎందుకు, ఏమిటి, ఎలా అని అడగరు. నేను ఏది చెప్తే అది ఖచ్చితంగా విధేయత చూపిస్తారు. అదే నా విజయాలకు కారణము అని అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఫస్ట్ వినడం, రెండోది విధేయత కావాలి. విని లోబడకపోతే ఏం ప్రయోజనం? చెప్పిన మాట విన్నారు, ఆ వస్తువుని తీసుకురాకపోతే వినడం వల్ల ఉపయోగం లేదు కదా. గాంధీ గారు అన్నారు, యేసు ప్రభు మాటను తూచా తప్పకుండా జీవించే 30 మందిని నాకిస్తే 30 రోజుల్లో ప్రపంచాన్ని జయిస్తాను అని చెప్పారు. కనుక ఈ ఉదయకాలమందు అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. అంటే దినదినము విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకున్నాడు. మొదటగా దేవుని మాట విన్నాడు, రెండోది విధేయత కలిగిన వాడుగా ఉన్నాడు. ఈ ఉదయకాలమందు దేవుని మాట వినేవారుగా, విధేయత కలిగిన వారుగా మీరుండాలని, విశ్వాసాన్ని అభివృద్ధి పరచుకోవాలని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. అలాగున మన విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకుందాము, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ మార్నింగ్ అబ్రహాం జీవితంలో విలువైన అమూల్యమైన మాటలు మీరు మా ముందుంచారు, మీకు స్తోత్రం. మీ మాటను వినడం మాకు నేర్పించండి, మీ మాటకు విధేయత చూపించడం కూడా మాకు నేర్పించండి. మీ ఆశీర్వాదము మాకు అనుగ్రహించి విశ్వాసములో అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదగడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళ మీద మీరు ప్రత్యేకమైన ఇహ సంబంధమైన పర సంబంధమైన ఆశీర్వాదాలు ఇవ్వండి. ఈ ఉదయకాలమందు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాలలో ఏ సమస్యలున్నా, ఏ బంధకాలున్నా యేసుక్రీస్తు అనే శక్తి కలిగిన నామములో ప్రార్థిస్తున్నాం. వారికి విడుదల కలుగును గాక. అది ఏ విషయమైనప్పటికీ కూడా విడుదల కలుగును గాక. వారికి ఆరోగ్యం కలుగును గాక. వారు అనుకున్నవన్నీ కూడా మేలు కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం. ఈ దినమల్లా అన్ని విషయాల్లో వారికి తోడుగా ఉండి మేలు చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీరు విన్న తర్వాత తప్పకుండా ఫార్వర్డ్ చేయండి.
లైక్ బటన్ నొక్కండి. తప్పకుండా మీరు పొందుకున్న అభిప్రాయాన్ని మెసేజ్ చేస్తున్నారు చాలా చక్కగా. తప్పకుండా మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. God bless you.